Revanth plan అదుర్స్, ఆ మంత్రులకు చెక్ అని చెప్పేసి నేను చెప్పినా కదా. ఇప్పుడు అసలు ముచ్చట చెప్పుకోలే మనం. ఇప్పుడు revanth reddy ఓటుకు నోటు కేసు ఎదుర్కొంటా ఉన్నాడు. ఓటుకు నోటు కేసు revanth reddy ఎదుర్కొంటా ఉన్నాడు. ఇక్కడ మీరు మంచిగా వినాలి, మీకు అర్థమైతాయి పాయింట్లు. ఇక్కడ బీసీ నాయకులకు ఏం అన్యాయం చేస్తాండు, బీసీ మంత్రులకు ఏం అన్యాయం చేస్తాండ్రు, మరి వీళ్ళు ఏం చేస్తారు, ఏం కథ అనేది మీకు చెప్తా నేను. ఇప్పుడు జూలై ట్వంటీ ఫోరా జూలై ట్వంటీ ఫోర్త్ నాటికి డెడ్ లైన్ పెట్టింది. ఏది ఇది డెడ్ లైన్, revanth reddy ఓటుకు నోటు కేసు. ఈలోపు పీసీసీ అధ్యక్షుని బాధ్యతలకు రిజైన్ చేయాల్సిన అవసరం ఉంటుంది revanth reddy. ఎందుకంటే ఈ పీసీసీ బాధ్యతల నుంచి తప్పుకోవాల్సిన అవసరం ఎంత అయితే ఎంతైనా ఉంటుంది. ఎందుకంటే ఒక రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయింది కాబట్టి ఈ పీసీసీ బాధ్యతలు కూడా చూసుకున్నాడు కష్టమవుతుంది. అది మొత్తం మీద ఆ కథ ఉంటుంది. ఈ పీసీసీ పదవికి రాజీనామా చేసిన తర్వాత ఆయన ముఖ్యమంత్రిగా కొనసాగుతాడు. ముఖ్యమంత్రిగా కొనసాగిన నేపథ్యంలో జూలై ట్వంటీ ఫోర్ విచారణ అయిపోయినాక, ఈ డెడ్ లైన్ అయిపోయినాక ఓటుకు నోటు కేసుల revanth reddy జైలుకు పోతాడని బాగా ముచ్చట్లు నడుస్తున్నాయి. ఓటుకు నోటు కేసుల revanth reddy జైలుకు పోతాడని బాగా ముచ్చట్లు నడుస్తా ఉన్నాయి. పక్కా పోతాడు revanth reddy, ఆల్రెడీ సాక్ష్యాధారాలు అన్నీ వచ్చినాయి, అంత అయిపోయింది అని చెప్పేసి ఈ ఓటుకు నోటు కేసుల revanth reddy జైలుకు పోతాడు. జైలుకు పోయిన తర్వాత ఇంకొక లెవెలు సీఎం రేసులో ఎవరు ఉంటారు? uttam kumar reddy ఉంటాడు, జానారెడ్డి ఉంటాడు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఉంటాడు, ఇంకా సోకాళ్ళు సోకాళ్ళు మంత్రులు ఉంటారు, భట్టి విక్రమార్క ఉంటాడు, మర్చిపోయిన సీతక్క ఉంటుంది. ఇక వీళ్ళందరూ వాళ్ళ ఎడా అంటే వీళ్ళ పెడ, వీళ్ళ పెడ అంటే ఒక సీతక్క తప్ప ఒక సీతక్క తప్ప మిగతా వాళ్ళందరూ revanth reddy విధానాలను వ్యతిరేకించేటోళ్ళే. ఎందుకు వ్యతిరేకిస్తారు అంటే ఇక్కడ మనం ఆలోచన చేసుకోవాలి. ఎందుకు వ్యతిరేకిస్తారు అంటే revanth reddy టీడీపీ పార్టీ నుంచి వచ్చి వచ్చిన ఆయన, అట్లనే సీతక్క కూడా అరువు తెచ్చుకున్నోళ్ళే, టీడీపీ పార్టీ నుంచి వచ్చినోళ్ళే. మీరు ఆలోచన చేయాలి, కరెక్ట్ వినాలి ఈ పాయింట్లు మీరు. ఏందంటే ఇప్పుడు revanth reddy ప్లేస్లో వేరేటోళ్ళకు ఒక భట్టి విక్రమార్కకా, లేకపోతే జానారెడ్డికా, లేకపోతే ఇంకొకరికా, ఎవరికా ఎన్నో రోజులకు బయటకు వచ్చిన తర్వాత ఆ బాధ్యతలు అప్పగించమంటే అప్పగిస్తారా? వాళ్ళు చెప్పినట్టు వింటారా? వినరు కదా. ఇప్పుడు ఆలోపు ఈయన ఎట్లా పావులు కదపాలంటే ఆల్రెడీ ఆడ ఖర్చు పేసి వచ్చిండు, అధిష్టానం దగ్గర నేను చెప్పిన వాళ్ళకే మీరు పీసీసీ పదవి ఇయ్యాలే అని చెప్పేటి ఖర్చు పేసి వచ్చిండు. ఖర్చు ఎందుకు వేసించండి అంటే సీతక్క కోసం వేసి వచ్చిండు. సీతక్కకే మీరు ఇయ్యాలే పీసీసీ పదవి బాధ్యతలు, సీతక్కకే ఇయ్యాలే. సీతక్కకి ఇయ్యాలనడానికి మెయిన్ సీతక్కకే ఇయ్యాలనడానికి కారణం ఏందయ్యా అంటే వీళ్ళిద్దరూ టీడీపీ నుంచి వచ్చిన వాళ్ళే. ఇక వీళ్ళందరూ ఫస్ట్ నుంచి congress పార్టీ జెండాలను భుజాల మీద మోసుకొని ఉన్నోళ్ళే, congress పార్టీ కోసం కష్టపడ్డోళ్ళే. ఒకనాడు ఒకానొక సందర్భంలో సోనియా గాంధీని, రాహుల్ గాంధీని congress నాయకులను ఇష్టముతున్నట్టు తిట్టిన వ్యక్తి ఇయ్యల్లా ఇంతకు అదైపోయిందంటే మీరు ఆలోచన చేసుకోవాలి ఆయన ఎట్లా మోనిస్తాడోల్లా.
ఇప్పుడు సీతక్క అంటే revanth reddy చెప్పినట్టు వింటది, revanth reddyని ప్రశ్నించది, ఎదిరియది. ఆమె పెద్దగా వేరే నాయకులతోని ఎక్కువగా కొట్లాటలు పంచాదులు పెట్టుకున్న సందర్భాలు కూడా ఉండయి. ఇప్పుడు మీరు ఆలోచన చెయ్యాలి, సీతక్కకు పీసీసీ ఇచ్చిన తర్వాత ఒకవేళ revanth reddy ఓటుకు నోటు కేసుల జైలుకు పోయినా లేకపోతే బీజేపీ పార్టీలకు పోయినా ఈ కథ ఏమవుతుంది? పీసీసీ పదవిలో కొనసాగిన వాళ్ళ ముఖ్యమంత్రి కావాలని అధిష్టానం ఎప్పటి నుంచో నిర్ణయం తీసుకొని పెట్టుకున్నది. నెక్స్ట్ ముఖ్యమంత్రి పదవి సీతక్కకే. దాంతో ఈ మంత్రులందరికీ చెక్ పెట్టినట్టు అవుతుంది. ఈ మంత్రులు ఎవ్వరు మాట్లాడరు, సీతక్కకి ఇచ్చినా కూడా ఎవరు మాట్లాడరు. మరి భట్టి విక్రమార్క కూడా ఇప్పుడు దళితుని సీఎం చేయలేదని చెప్పేసి అప్పుడు kcr మీద బాగా ఎగిరిండ్రు కదా, మరి ఇప్పుడు ఒక భట్టి విక్రమార్క కూడా దళితుడే కదా, ఆయన డిప్యూటీ సీఎం స్థాయిలో ఉన్నాడు కదా, మరి ఆయనకి ఇవ్వచ్చు కదా పీసీసీ. ఇక uttam kumar reddy జేబులు నింపుకునే పనులు పడ్డాడు, ఆయన ఎందుకు ప్రశ్నిస్తాడు? ఇక పొన్నం ప్రభాకర్ అన్న ఏడవైండో అర్థమే అయితలేదు. అరువుకు తెచ్చిన వాళ్ళను ముఖ్యమంత్రులుగా పెట్టి మీరు మంచిగా భజన చేస్తా ఉన్నారు. ఎట్లా జేబులు నింపుకోవాలి, ఏడ మెలక పెట్టాలి, ఏడా చేయాలని చెప్పేసి ఆలోచనలు పడ్డట్టున్నారు మీరు. ఇప్పుడు అరువుకు తెచ్చిన వాళ్ళు ఈడ ముఖ్యమంత్రిగా ఏలితే మీరందరూ ఎందుకు congress పార్టీలో ఉండి అదొకసారి ఆలోచన చేయాలి మీరు. ఫస్ట్ నుంచి ఉన్నోళ్ళే కదా మీరు congress పార్టీలా, ఫస్ట్ నుంచి లేకపోయినా పది పది పదేళ్ళ నుంచి ఉన్నోళ్ళే కదా. మరి టీడీపీ నుంచి వచ్చిన వాళ్ళు ఇప్పుడు అక్కడ కొమ్ముగాసేటోళ్ళు, అక్కడ వాళ్ళ విధానాలకు వాళ్ళు తానా అంటే వీళ్ళు తందానా అనేటోళ్లకు ముఖ్యమంత్రి పదవులు బాధ్యతలు అప్పచెప్తే, పీసీసీ పగ్గాలు అప్పచెప్తే పీసీసీగా ఆమె కొనసాగుతుంది కాబట్టి, ఒక మహిళ కాబట్టి ఏమైంటారు? ఆహా, మొత్తం మీద ఇక్కడ అరువుకు తెచ్చిన వాళ్ళనే మనం మనం మన మాట వినేటోళ్ళనే మనం అది చేయాలని చెప్పేసి revanth reddy ఆడ కచ్చి పీసొచ్చిండు. ఆల్రెడీ వీళ్ళందరూ ఇక పొన్నం ప్రభాకర్ అన్న బీసీ బిడ్డ, నేను బీసీలకు అన్యాయం చేస్తాను మీరని మాట్లాడతారు కదా, మీరు కొట్లాడరా? ఒక పీసీసీ పదవి నాకు అప్పచెప్పుండ్రి, మంత్రి స్థాయిలో ఉన్నారు కదా, మరి మీరు కొట్లాడరా? uttam kumar reddy మీరేడవైన మీరు కొట్లాడరా? భట్టి విక్రమార్క నువ్వెందుకు గట్టిగా పోరాటం చేస్తలేవు, పీసీసీ పదవి నాకు ఇయ్యండ్రి, ఆడ revanth reddy పెద్ద మెలక పెట్టి కూర్చున్నాడు, ఒకవేళ ఆయన పోతే నెక్స్ట్ సీఎం హోదా సీతక్కకి ఇవ్వాలని చెప్పేసి ఆలోచనలతో ఉన్నారు, మరి మీరు ఎందుకు కొట్లాడతలేరు? ఆల్రెడీ డిప్యూటీ సీఎం హోదాలో ఉన్నారు, మీరు ఒక దళిత బిడ్డనే. ఇప్పుడు డిప్యూటీ సీఎంగా కొనసాగిన దళితుడైన భట్టి విక్రమార్కను సీఎం చేస్తే దళితుని ముఖ్యమంత్రి చేసిండ్రని పేరు వస్తుంది కదా, మరి మీరు ఎందుకు కొట్లాడతలేరు? uttam kumar reddy, జానారెడ్డి వీళ్ళందరూ ఏడబోయినరు? పీసీసీ పదవి బాధ్యతలు సీతక్కకు అప్పచెప్తున్నామంటే మీరు ఒక్కటి ప్రశ్నించొస్తలేదా? అరువు తెచ్చుకున్న వాళ్ళని అందరినీ సీఎంలను చేస్తే ఫస్ట్ నుంచి మేము పార్టీలోనే ఉన్నాము, మా పరిస్థితి ఏందని కొట్లాడడానికి వస్తలేదా? మొత్తం మీద revanth reddy వేసిన ప్లాన్ ఇది, ఆ మంత్రులకు చెక్కుబట్టబోతుండని చెప్పిన ముచ్చట అది. మొత్తం మీద ఈ ప్రయత్నం చేస్తా ఉన్నాడు revanth reddy, అది చూడొచ్చు మనం. మళ్ళొకసారి చెప్తున్నా, ప్రజల సమస్యలు బయటికి వినిపించేటోళ్ళ వీడియోల మీద, ప్రజల కోసం కొట్లాడేటోళ్ళ మీద డైరెక్ట్ దాడులకు దిగుతా ఉన్నారు. ఇక ఇండైరెక్ట్గా వీడియోలు ఎక్కువగా రీచ్ కావద్దు, అది కావద్దు, ఇది కావద్దు, ఒక ముఠా ఏర్పడ్డదట, ఒక బ్యాచ్ ఏర్పడ్డదట, విశ్వసనీయ సమాచారం. మొత్తం మీద ఆ బ్యాచ్ వీడియోలు బయటకు రాగానే రిపోర్ట్లు కొట్టుకుంటూ తలుగుతారు. ఎన్ని ఫోన్లు ఉంటే ఎంతమంది ఉంటే అన్ని రిపోర్ట్లు కొడితే అగ ఆ వీడియో ముంగటికి సాగదన్నట్టు. మీరు ఒక్కసారి ఆలోచన చేయాలి, ప్రజల సమస్యలు ప్రభుత్వం దృష్టి దాకా చేరవేయాలి. ఇన్ని సమస్యలు ఉన్నాయా telangana రాష్ట్రంలోని ప్రజలకు తెలవాలి. ఇంత మోసపూరితమైన హామీలు ఇచ్చిండ్రు, మోసం చేసిండ్రు అని మోసం చేసి అధికారంలోకి వచ్చిండ్రు. నెక్స్ట్ బీజేపీ అట్లనే ఇక మోసం చేసుకుంటా మోసం చేసుకుంటా ముంగడికి పోతా ఉందని చెప్పేసి అన్నీ అర్థం కావాలి.